అసలు నిస్సందేహంగా ఒక్క పెద్ద ఓ వేసుకుంటే నేను మేడంకి మైక్ ఇచ్చేస్తాను నిహారిక గారి మాటలు విందామా థ్యాంక్ యూ సో మచ్ ఇట్స్ అ వెరీ సరియల్ మూమెంట్ ఫర్ మీ నేను నిజంగానే అలా వంశీ గారు చెప్పినట్టు ఒక మంచి సినిమా తీస్తున్నాం అనుకున్నాం కానీ ఫిఫ్టీ డేస్ వరకు థియేటర్లో ఒక సక్సెస్ఫుల్ రన్ ఉంటుందని వీ రిలీ డిడ్ నాట్ ఎక్స్పెక్ట్ అది ఒక మంచి మూవీ రిలీజ్ అయిన తర్వాత అది తీసుకెళ్ళే ఆడియన్స్కి ఐ రియలీ థ్యాంక్ దెమ్ అలాట్ థ్యాంక్ యూ సో మచ్ ది ఆడియన్స్ అండ్ ది ప్రెస్ అండ్ ది మీడియా హు రియలీ ఎంకరేజ్డ్ అ గుడ్ ఫిలిం లైక్ కమిటి కుర్రాళ్ళు అండ్ థ్యాంక్ యూ సో మచ్ బాయ్స్ అండ్ గర్ల్స్ ఫర్ గివింగ్ సచ్ అన్ ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ ఎందుకంటే కమిటి కుర్రాళ్ళు అంటే మీరు ఇట్స్ యూర్ ఫిలిం యూ గేవ్ ఇట్ యోర్ హండ్రెడ్ పర్సెంట్ ఐ విష్ ఫ్యూచర్లో కూడా మనం ఇంకా సినిమాలు కలిసి చేయాలని కోరుకుంటున్నాను అండ్ మై టీమ్ అనుదీప్ గారు అన్వర్ ప్రణయ్ రాజ్ గారు ఎవ్రీ వన్ ఇట్స్ గ్రేట్ గ్రేట్ నాకు ఈ రిలేషన్షిప్ ఈ మూవీ మూవీతో వద్దు ఐ రియలీ విష్ వి కంటిన్యూ ఫర్ మెనీ మోర్ ఫిల్మ్స్ గ్రేట్ ఫిల్మ్స్ అండ్ వన్ పర్సన్ దట్ ఐ రియలీ జెన్యున్లీ వాంట్ టు వర్క్ ఇప్పుడు కూడా జెన్యున్గానే చెప్పాను జెన్యున్లీ వాంట్ వర్క్ విత్ ఇస్ వంశీ గారు ఎందుకంటే వెన్ హీ కేమ్ ఈ సినిమాతో నా దగ్గరకు వచ్చినప్పుడు హీ డిడ్ నాట్ సే ఇది చిన్న సినిమా అని ఆయన చెప్పినా కూడా ఐ నో దట్ హీ డిడ్ నాట్ హీ న్యూ ఇట్ వాజ్ నాట్ అ స్మాల్ ఫిల్మ్ బికాజ్ చాలా ఎమోషనల్గా చాలా ట్రూ టు రియాలిటీగా ఒక రియల్ ప్రాబ్లమ్ని ఎలా ట్యాకిల్ చేయాలి ఒక ఫ్రెండ్షిప్ని ఎంత న్యాచురల్గా చూపించాలని హీ హీ Yeah, his vision is very beautiful. So, Vamshi, I wish we work for many more films. <laughs> and garu, thank you so much, Nijanga. This movie wouldn't have been possible without you. Thank you so much. I, I 50 days celebrations uh, uh, I just want to tell that relationship, cinema, I don't want to restrict it to one film. I really want to work with every one of you for more films and more projects coming uh, going forward. And Nana, thank you so much for always being. మీ హీ ఈస్ మై బిగ్గెస్ట్ పిల్లర్ ఆఫ్ సపోర్ట్ నేను సినిమా నచ్చింది నాకు స్టోరీ చాలా నచ్చింది అని తర్వాత నేను హైదరాబాద్లో పుట్టి పెరిగాను సో నాకు ఆ విలేజ్ది నేను ఈ యాంగిల్ నుంచి చూస్తున్నాను కాబట్టి నచ్చిందా లేకపోతే నిజంగానే ఇంత జెన్యున్ ఎమోషన్స్ ఇంత జెన్యున్గా ఉంటుందా విలేజెస్లో ఫ్రెండ్షిప్ అనేది కానీ చూపించిన ప్రతి ఆస్పెక్ట్ కానీ సో ఐ వాంటెడ్ అన్ అదర్ పర్సన్స్ Uh, view on how the story is, and no one can man a better person ever because he was born and bought up in uh, that kind of a backdrop so and I said full confidence on what okay, then we can really go ahead and so thank you so much for giving me that confidence to make this film <laughs> <laughs> అండ్ వన్ పర్సన్ దట్ ఐ ఆల్వేస్ లుక్అప్ టు నేను సినిమాలు లేకపోతే సిరీస్ ప్రొడ్యూస్ చేయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఏ ఇంటర్వ్యూలో అడిగినా ఐ ఆల్వేస్ సే ఐ జస్ట్ లుక్అప్ టు వన్ మ్యాన్ యాజ్ అ ప్రొడ్యూసర్ దట్ ఈస్ దిల్ రాజ్ గారు ఐ రియలీ విష్ అండి దట్ ఐ రీయలీ విష్ ఐ గెట్ టు మేక్ మోర్ మీనింగ్ఫుల్ అండ్ కమర్షియల్ మూవీస్ లైక్ యూ ఇన్ ద ఫ్యూచర్ Uh, thank you so much adagane to grace uh, for gracing our event and yeah that's it thank you i am really really indebted to everyone for making kamti kuralu such a big success uh, thank you so much see you again in the theaters thank you thank you so much niharika garu